హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరులో ఉన్న మన sri Krishna sarees అండి. Vaishnavi complex A block, shop number డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. ఏ బ్లాక్లో అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా కలెక్షన్ అయితే మనకి చక్కగా చాయ్ పట్టు సారీస్ కానీ, అట్లాగే మనకి మెటాలిక్ కలర్స్లో ఉన్న మిల్లీగ్రామ్ పట్టు సారీస్ మంచిగా అయితే ఉన్నాయి. షైనింగ్ అవి కూడా చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అన్నమాట, ఇంకొకటి రెండు కాదు, అన్ని రంగులు అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు అయితే హ్యాపీగా అయితే రండి. అదిగో అక్కడ చూసుకోవచ్చు పట్టు డిజిటల్స్ అవి కూడా మనకి చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. అండ్ ఇవైతే మనకి కట్టలు కట్టలు
మరి మనకి చిన్నపిల్లలకి పెద్దోళ్ళకి కావాలంటే మూడు మీటర్ల ముక్కలండి ఇవన్నీ.
త్రీ మీటర్సా?
వీడియో కాల్ కానీ చేసుకోవచ్చు.
ఓకే, ఆహా, ఇవి
ఏది ఇరవై పీసులు ఉండే ఉంటుంది వీడియో కాల్.
ఇరవై పీసులు తీసుకుంటే వీడియో కాల్ ఇరవై ఐదు.
ఇరవై ఐదు హండ్రెడ్ రూపీస్ చొప్పున.
ఓకే ఓకే, బాగుందండి. సో ఒకటి వచ్చేసరికి మీకు హండ్రెడ్ రూపీస్ పడుతుంది అనమాట.
బంగారు
అంటే డైరెక్ట్గా వస్తే కొనుక్కోవచ్చు, లేదా వీడియో కాల్ చేయాలి అనుకునే మటుకు ఒక పాతిక ముక్కలు తీసుకుంటేనే వీడియో కాల్ అవైలబిలిటీ అయితే ఉంటుంది. ఇలా మీకు చాలా కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ చూడొచ్చు చక్కగా మొన్న మనం వీడియో తీస్తున్నాము, సో మధ్యలో పెయింట్ అది కూడా వేయించేశారు కదా ఫొటోస్కి. చూడొచ్చు ఇక ఇట్లా మనకి చక్కగా స్టాఫ్ ఇచ్చిన గిఫ్ట్ కానీ, మనకి నాగలక్ష్మి గారు ప్రెజెంట్ చేసిన గిఫ్ట్ కానీ, కృష్ణాష్టమి స్పెషల్. సో ఇట్లా మనకి చక్కగా అందంగా గార్డెన్ కూడా అలంకరించారు, మంచిగా పెయింట్ ఏం చేసి. ఇంకా ఎక్కడైతే మనకి ఇటు ఆన్లైన్ ఆఫ్లైన్ లాగా వాళ్ళు కూడా వీడియో కాల్స్ చేసుకుంటే అయితే కాటన్ సారీస్ మొన్న మనం వీడియో అయితే రిలీజ్ చేసాం కదా, హ్యాపీగా కాటన్ సారీస్ అయితే పిక్ చేసుకోవడానికి వచ్చారండి కస్టమర్. సో చక్కగా అక్కడ కూడా ఇస్తున్నారు మనకి ఇటు ఆఫ్లైన్, అలాగే ఆన్లైన్ పర్పస్ కూడా కలెక్షన్ షేర్ చేయాలి అని ఒక మెయిన్ ఐడియాలజీతో మనం వీడియోస్ కూడా అయితే ప్రెజెంట్ చేస్తున్నాం అనమాట. కాటన్లో అండ్ బెడ్షీట్స్ కూడా ఇంకా వస్తాయి అన్నారు సార్. సో చూసేద్దాం అవి కూడా. ఇవి ఎంత చెప్పారు బెడ్షీట్స్ మనకి? నాలుగు వందల నాలుగు వందల యాభై రూపాయలండి.
యాభై
బాగుంది. ఇవన్నీ కూడా మనకి హోమ్ డెకర్ అంటే మంచి బ్రాండెడ్ కాటన్.
అయిపోయింది మొత్తం.
అదే మొన్న చాలా ఉండాలి. సో కలెక్షన్ ఇవి కూడా అయితే అయిపోయండి. మంచి కాటనే వస్తుంది అనమాట మనకి.
ఆర్డర్ వచ్చి నూట యాభై పీసులు ఆర్డర్ ఉన్నాయి.
ఓకే, ఇంకా వన్ ఫిఫ్టీ పీసెస్ అయితే ఆర్డర్లో ఉన్నాయి. సో రాగానే అది కూడా అయితే మనం షేర్ చేస్తాం. షేర్ ఎందుకు కావాలి మేము తీసుకుంటామంటే ఎక్కువ తీసుకుంటాం అనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేయండి, లేదా వీడియోస్ చూసి వస్తున్నాం అనుకున్న వాళ్ళు డైరెక్ట్ షాప్ విజిట్ చేసి ఎన్ని కావాలంటే అన్ని అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఈ రోజు కూడా అసలు మనకి నవరాత్రులు ఓకే
నెక్స్ట్ వీడియో కలెక్షన్ ఇస్తున్నా, దుమ్మురేపే కలెక్షన్.
భలే షైనింగ్ అయితే ఉంది, బాగుంది. అసలు ఇప్పుడు ట్రెండింగ్ ఇవి, ఈ ప్యాటర్న్స్ మనకి ఎన్ని వచ్చినా కూడా అయితే అయిపోతున్నాయండి. ఇది చూడండి స్పేస్ సిల్క్ లో వైట్ ఎంత షైనింగ్ అయితే ఉందో, చాలా బాగున్నాయి. ఇట్లా బండిల్స్ బండిల్స్ అయితే ఉన్నాయన్నమాట కలెక్షన్. మనకి ఎప్పుడు వీళ్ళ దగ్గర ఎక్కువ ఎక్కువ కలెక్షన్ తీసుకొస్తారు. అటు రీసేల్ చేసుకోవడానికైనా లేదా రిటైల్లో కావాలి అనుకున్నా కూడా ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఈ దసరాకు మించి ఆఫర్ ఇప్పుడు ఇస్తున్నానమ్మా.
దసరాకి మించిన ఆఫర్ ఏంటి సార్? సో చూద్దాం దసరాకి మించిన ఇంకా ఆఫర్.
చూద్దాం, అదో పట్టుకుంటున్నారు.
ఇరవై చున్నీలు తీసుకోండి. కలర్ ఒకటి ఇస్తా, కలర్ ఒకటి కావాలి రెండు ఇస్తాను, రెండు కావాలి మూడు ఇస్తాను, మూడు కావాలి మూడు ఇస్తాను. ఇరవై చున్నీలు తీసుకోండి. మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు చెల్లించండి.
ఇరవై చున్నీలు, మూడు ఇరవై ఐదు చున్నీలు.
ఇరవై ఐదు
ఓకే, సో ఇరవై ఐదు
మూడు వేల ఏడు వందల యాభై. అప్పుడు ఎంత పడుతుంది చున్నీ? నూట యాభై రూపాయలు పడుతుంది.
నూట యాభై రూపాయలు.
ఇది కొనాలని ఎంత అవుతుంది?
ఓకే,
విడిగా కొనాలని తెలుసా?
అవి కాస్ట్ ఉన్నాయి కదా మనకి six hundred seven hundred shop బట్టి రేట్ అండి. అది చూడండి చక్కగా కట్ వర్క్ లాగో పెద్దవి.
రెండు మీటర్ల నుంచి రెండున్నర మీటర్ వస్తుంది. ఈ అవకాశం మాత్రం ఎవరు జాగ్రత్త తీసుకోవద్దు. కేవలము రెండు వందల యాభై చున్నీలే ఉన్నాయి. ఎవరు లక్కీ విన్నర్స్ మీరే చూసుకోండి.
ఓకే, బాగున్నాయండి అసలు, భలే ఆఫర్.
ఒకటి కొనాలంటే ఎనిమిది వందల రూపాయలు, రెండు కావాలంటే పదహారు వందల రూపాయలు, మూడు కావాలంటే రెండు వేల నాలుగు వందల రూపాయలు, నాలుగు కొనాలంటే ఎంత లెక్కించుకోండి.
ఓకే, సో
నాలుగు కొంటే మిగిలినన్ని ఫ్రీయే మీకు. ఇంకా
అది నిజమే, పాతికి వస్తున్నాయి చక్కగా. ఇరవై ఐదు కేవలం మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు, లిమిటెడ్ స్టాక్, అవి కూడా ఎక్కువ లేవండి.
ఏడు వందల యాభై రూపాయలు.
సో కొంచెమైనా కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి, నిజంగా ధమాకా సేల్ అనమాట. అయితే ఇంకా ఈ రోజు మనకి దసరా నవరాత్రులు స్టార్ట్ అయిపోయింది, ఎప్పుడూ ఆఫర్లు ఇస్తూనే ఉంటారు. నవరాత్రులు స్పెషల్స్ కూడా ఆఫర్స్ ఏంటి ఎలా ఉంటాయి అనేది వన్ బై వన్ వీడియోస్లోకి అయితే వెళ్ళి చూసేద్దాం. రాము గారు, రెండోది నవరాత్రులు స్పెషల్ ఫస్ట్ డేలో రెండో వీడియో చెప్పాలి.
అసలు కస్టమర్ పిండేస్తున్నారు చూశారు ఇందాక, నన్నే దోషించారు,
అవును, అదే ఎక్కడ ఉన్నారు కస్టమర్. అవునండి,
మీరు పక్క వచ్చేసారు, నాకెందుకులే అని.
అదే మరి అటు అవ్వట్లేదు ఇంకా. సో అందుకే మనం ఈ షట్టర్లోకి అయితే వచ్చేసామండి, ఈ షాప్లోకి.
ఇది గ్లాస్,
క్లాసీ. ఓకే, గ్లాస్
ఓకేనా? ఐదు నుంచి ఐదున్నర మీటర్ వస్తుంది.
చూసుకోవచ్చు, ఇందులో చాలా అయితే ఉన్నాయి. ఒక్కసారి ఇదిగో డిజైన్లు చూడండి, నాచ్ గ్రీన్ మీద డిజైన్. ఓకేనా. నెక్స్ట్ రోజ్, అదే లేదు అందుకనే ఇంకో ఇదేమో రోజ్ కలర్ మీద డిజైన్ అండి.
ప్లేస్ లేదు, ఇరుకుంది ప్లేస్.
గ్యాప్ ఇస్తున్నాను చూడండి, చూసి మీరు స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేసుకోండి. నెక్స్ట్ ఇగో ఇదేమో బ్లూ మీద బ్యాక్గ్రౌండ్ లైన్లు వస్తున్నాయి, లైన్స్ మీద మళ్ళీ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ ఇదిగో సేమ్ ప్యాటర్న్ వేరే కలర్ మనకి చక్కగాన. సో దేనికి అదే హైలైట్ ఉంది. ఇది blue with grey. Next green లో అంటే లైట్ గ్రీన్ కి గోల్డ్ షైనింగ్ వస్తుందండి. నెక్స్ట్ ఇదిగో బ్లూ మీద మనకి యాష్ బ్లూ అంటాం కదా, సో దాని మీద డిజైన్ అనమాట. ఓకే చూడండి అసలు ఫుల్ మళ్ళీ గ్లిట్టర్ కూడా ఉంది అక్కడక్కడ, చక్కగా గ్లిట్టర్ షైనింగ్ కూడా వస్తుంది అవుట్ లైన్.
ఇన్ని సంవత్సరాలు అమ్ముతున్నా కానీ గ్లాస్ దొరకదు నాకు.
అదే అన్న అసలు బాగున్నాయి బాగున్నాయి.
దొరికిన గ్లాస్ ఇది ఐదు నుంచి ఐదున్నర మీటర్ వస్తుంది. మిస్టేక్ అయితే ఏముండదు.
ఓకే,
యాక్చువల్ కొనాలంటే మూడు వేల పైన ఉంటుంది. మనం అమ్మేది కేవలం నాలుగు వందలకే ఇస్తుంది.
నాలుగు వందలు. ఓకే, ఐదు నుంచి ఐదున్నర mixed collection.
మిక్సింగ్ కలర్స్ వస్తుంది ఇందులో.
ఓకేనండి, సో చూసుకోండి ఐదు నుండి ఐదున్నర వస్తుంది, మిస్టేక్ ఉండదు.
చక్కగా మనకి ఇందులో అన్ని మిక్స్ అంటే డిజైన్లు అవి కూడా చూసుకోండి. సో మనకి బయట రేటుతో సంబంధం లేదండి అసలు శ్రీకృష్ణ వాళ్ళ ధరలకి.
ఎలా మంచి ఇబ్బందే లేదు.
ఆ
వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, రావాలంటే రావచ్చు.
రా వస్తారు, వెళ్ళినా వెళ్తారు, కానీ మళ్ళీ ఇక్కడికే రావాలి. ఎందుకంటే వీడియోస్ తీసినప్పుడు కూడా చూస్తుంటాను కదా. సో అడుగుతారు, వెళ్తారు, తిరిగి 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 మళ్ళీ పాపం కాళ్ళ నొప్పులతో ఇక్కడే ఆగుతారు.
వాళ్ళకి కాళ్ళ నొప్పులు ఉంటాయి, మా చేతులు నొప్పి మళ్ళీ తీసి మళ్ళీ మడతలు వేసి పెట్టాలంటే జరుగుతున్నదే మ్యాటర్.
అది ఆ మళ్ళీ పెట్టాలి పాపం. అదే అక్కడ బయట ఉన్నారు.
ఆరు సార్లు వస్తుంది, కొంటానే ఉంది, నన్ను మాత్రం పిండేస్తుంది. నాకు ఓపిక లేక మా అమ్మాయిని అప్పచెప్పా. మరి ఆమె మా అమ్మాయిని పిండిద్దా, మా అమ్మాయి ఆమెను పిండిద్దా చూద్దాం.
ఓకే, చూడాలి అదే ఎట్టకేలకి ఏమైందో లాస్ట్కి చూసేద్దామండి. సో చూడొచ్చు. ఇక ఇంక ఇక్కడ బండిల్స్ అయితే తెప్పించారు. అటు వీడియో తీస్తుంటే ఇటు కలెక్షన్స్ వస్తాయి అన్నమాట. సో రాగానే మనకి అట్లా ఓపెన్ చేపించేసి ఇస్తున్నారు. అదిగో కస్టమర్ మీరు రిప్లై ఇవ్వకపోయేసరికి నాకు కూడా వాట్సాప్లు చేసేస్తున్నారు.
మంచిదేగా మీకు కూడా
కానీ నా దగ్గర కలెక్షన్ ఎక్కడ ఉంటుంది సార్? సో కొంచెం గ్యాప్ ఇవ్వండి, ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ చూస్తున్నారు కదా ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు కదా, కస్టమర్స్ ఉన్నప్పుడు రిప్లైలు ఇవ్వడం కష్టం అండి. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత ఆన్లైన్ అనేది చూసి మళ్ళీ వాళ్ళు మీకు కాల్ బ్యాక్ చేయడమో లేదా మీరు పెట్టిన ఫొటోస్కి రిప్లై అనేది కూడా ఇస్తారు.
అంతే.
చూడండి పీచ్ కలర్, నెక్స్ట్ ఇది గ్రీన్ మీద.
ఇది ఇంతవరకు. నెక్స్ట్ మిక్సింగ్ వెళ్దాం.
ఓకే,
ఇది నాలుగు వందలు గ్లాస్ నాలుగు వందలు.
గ్లాస్ నాలుగు వందలు. ఓకే, నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్
మొన్న ఆల్రెడీ మనం పెట్టాం, ఇది పదిహేను వందలు రెండు వేలు ఉంటాయని చెప్పేసి.
అవును అవును సార్,
కొద్దిగా కస్టమర్ షేక్ వల్ల మా
బ్లర్ వచ్చిందన్నారు.
మా ఛానల్ షేక్ ఫోన్ షేక్ వచ్చింది.
అవును
అంతా ఫ్రెష్ అయ్యారు బాగా జనాలు బాగా ఆ రోజు.
అవును సార్, అసలు ఫోన్ కదులుతూ ఉండడం, జనాలు లోపలికి వచ్చేయడం క్లమ్జీ అయిపోయింది.
అసలు నీ బయట బాగుండేది, మా వీడియో ఛానల్ రన్నింగ్ అవ్వట్లేదు.
అసలు అవ్వట్లేదు ఇక్కడ.
అందుకే కాకపోతే అది అది ఎట్లా వచ్చింది, మసక మసకగా వచ్చింది కదా, కానీ అయిపోయినాయి.
అవును, మా మసగ్గా వచ్చింది. ఓకే
కాకపోతే ఒక నలభై చీర మిగిలినాయి, చూసుకోవాలి మేము.
ఓకే సార్, ఓకే.
నలభై ఇప్పుడు క్లియర్ పెడతాం చూడండి.
సో చూసుకోండి, ఓన్లీ నేను
సేమ్ రేటుగా ఇస్తున్నాం, మళ్ళీ ఎక్కువ ఎక్కువ లాభం నాకు ఐదు వందల యాభై రూపాయలు
ఓకే సేమ్ ప్రైస్. ఇగో చూడండి, ఓన్లీ సారీస్ వరకే పెడుతున్నాను. ఓకేనా? చూసి బాగుంది, అదే మెత్తగా.
ఒరిజినల్ ఐటమ్. దీన్ని చెప్పా పేరు మన DM అని. ఇదే బాక్సుల్లో పెట్టేసి నాలుగు వేలు ఐదు వేలు అమ్ముతారు.
అవును, అసలు ఫ్యాబ్రిక్.
ఫ్రెష్ ఐటమ్.
ఓకే, దసరాకి చక్కగా మంచి స్పెషల్ ఫ్రెష్ పట్టు సారీస్ అండి, బాగున్నాయి. ఇవి ఏంటంటే మీరు షోరూమ్కి వెళ్ళిపోతే సార్ చెప్పినట్టు బాక్స్లో పెట్టేస్తానే ఉంటారు ధన ధన అని. సో చూసుకోవచ్చు. అది చక్కగా మనకి ఏంటంటే పికాక్ డిజైన్ ఉంది, మళ్ళీ బాక్సెస్. ఇది పికాక్ మొత్తం అంటే కలంకారీలో వస్తుంది డిజైన్ అనేది. ఇగో కలంకారీలో ఇంకో కలర్. ఇక్కడ రంగులు మీరు బార్డర్స్ చీరలు రంగులు చూసుకోండి, మారుతున్నాయి డిజైన్ ఉన్నా కూడా.
ఓన్లీ ఫార్టీ సారీస్ మాత్రమే ఉన్నాయి. సో కొంచెం ఫాస్ట్ అండి. యాక్చువల్గా ఆ రోజు ఇంకా బిజీ బిజీ అయిపోయి నేను కూడా ఇంకా సారీ పెయింటింగ్స్ అది అనడం ఇంకా మనం కూడా వెళ్ళిపోయాము ఫాస్ట్గా. సో లోపల ఉండిపోయిన చీరలు ఇప్పుడు మీకోసం వచ్చాయి. నలభై మంది ఎవరో కానీ లేదా నలభై ఒకరే తీసుకున్నా కూడా ఏం చేయలేం.
బా ఈ డిజైన్ చేయండి.
అదిగో ఇదేమో మ్యాంగో బుటీస్, అదేమో ఫ్లోరల్ ఫ్లోర్ ఫ్లవర్స్ ఇది వస్తుంది. పింక్ లాగే గ్రీన్ అనమాట. నెక్స్ట్ ఇగో బ్లూది. ఏదైనా ఐదు వందల యాభై రేట్ అయితే మార్చలేదండి, సేమ్ రేట్కే ఇచ్చేస్తున్నారు. సో కొంచెం ఫాస్ట్గా కావాల్సిన వాళ్ళు. ఇదిగో ఆరెంజ్లోనే ఆ లెవెండరీ ఆరెంజ్ ఒకటి అనమాట. నెక్స్ట్ ఇగో సేమ్లో గ్రీన్, చక్కగా గ్రీన్ మీద అసలు సిల్వర్ గోల్డ్ చాలా బాగా కనిపిస్తున్నాయి. చూస్తున్నారు పక్క పక్కన ఆరెంజ్ కానీ ఇక్కడ మనకి బార్డర్లు మారుతున్నాయి, చీర డిజైన్ మారుతుంది. Silver gold. Next ఇగో లైట్ సీ గ్రీన్కి బిగ్ బార్డర్ వస్తుంది. అతివలు మెచ్చి అందమైన కలెక్షన్ అండి. సో చాలా బాగున్నాయి, మంచిగా ప్యూర్ అయితే వస్తుంది అండ్ ఈజీగా కూడా కట్టుకోవచ్చు, మనకి స్టిఫ్ లేదు.
శారీ కట్టుకోండి. శ్రీకృష్ణ తరపున చెప్తున్నా కదా నేను, దసరా మీ ఇంట్లోనే ఉంటుంది.
ఓకే, నిండుగా చక్కగా అమ్మవార్లు లాగా నవరాత్రులు తొమ్మిది రోజులు. ఆ రోజు వీడియో తీస్తున్నప్పుడు యాక్చువల్గా ఎవరో వచ్చారు, ఇందులో రెడ్ ఇచ్చేయండి గ్రీన్ ఇచ్చేయండి అని తీసుకెళ్ళిపోతున్నారు దేవి నవరాత్రులు కానీ.
అవును,
సో అందుకే క్లమ్జీ క్లమ్జీగా ఫోన్ అది ఊగి చాలా బ్లర్ వచ్చిందండి నిజంగా. నేను కూడా చెక్ చేసుకున్నాను తర్వాత. సో అందుకే మళ్ళీ మీ అందరి కోసం ఇంకా మిగలడం కొంచెం లోపల ఉండడం ఈ బండిల్ మీకోసమే ఉన్నట్టుగా ఉన్నాయి. సో చూసుకోండి, కేవలం ఫార్టీ వరకే ఉన్నాయి సారీస్ అయితే. అసలు పింక్, ఆరెంజ్, గ్రీన్, లెవెండర్ నాలుగు షేడ్లోని కలర్లు. అంచులు చూడండి ఎంత పెద్ద ఉన్నాయో. మంచిగా మనకి మహారాణి బార్డర్స్ అన్నమాట, బిగ్ బార్డర్స్ అయితే ఇస్తున్నారు. Pink with blue, next orange, green. ఇదిగో చూస్తున్నారు, అది ఇది డిజైన్లు వేరు, కలర్లు ఒకటే పక్క పక్కన ఉన్న.
ఒకటి ఓపెన్ చేయండి అమ్మా.
ఒకటి ఓపెన్ చేయండి సార్, బ్లర్ వచ్చింది అన్నారు కదా. ప్రశాంతంగా కొత్తగా చూస్తునే వాళ్ళు, ఆ రోజుకి డిజైన్ అర్థం అవ్వని వాళ్ళు చక్కగా ప్రశాంతంగా చూసుకోండి ఒకసారి. అదిగో ఇదేమో ఫ్రెష్.
డ్యామేజ్ ఏది ఉండదండి.
ఓకే,
బాక్స్ పెట్టి కవర్ పెట్టి పంపించాలంటే చెప్పండి మూడు వేల రూపాయలు. నాకు బాక్స్ వద్దు కవర్ వద్దు చెప్పండి, ఐదు వందల యాభైకి ఇస్తాను.
చాలా బాగుంది. ఓకే, చాలా నిజమే, చాలా బాగుంది.
ఓకేనా? దసరా మొత్తం మీ ఇంట్లో ఉండాలి. నెక్స్ట్ ఇంకో ఐటెం కలుపుతాను ఇందులో.
ఓకే సార్, ఒకసారి నెక్స్ట్ ఏంటి రాము గారు ఇవన్నీ మనకి డోలా డిజిటల్స్ బాగున్నాయి చూడండి, అసలు బాగా కనిపిస్తున్నాయి.
డోలా అమ్మ Ninety nine percent.
One percent.
Okay. So one percent వరకు ఉంటే ఉండొచ్చు.
అది కూడా రాకూడదని కోరుకుంటా.
హ్మ్.
ఎందుకంటే ప్రతిదీ మెన్షన్ చేసేది ఏంటంటే ఎవరికి ఇబ్బంది ఉండకూడదు.
హ్మ్.
యాక్చువల్ కొనాలంటే బయట వచ్చాకల్లా ఐదు వందలు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అమ్ముతున్నారు.
Okay sir. హ్మ్. హ్మ్.
ఇది మంచి రేటు అవును.
డౌన్.
ఎల్కే బాయ్
క్వాలిటీ ఎక్కువ, కాస్ట్ తక్కువ. సో చూస్తున్నారా అసలు చక్కగా సీక్వెన్స్ ఉన్నాయి, డిజిటల్ వస్తున్నాయి, గ్యాప్ బోర్డర్ స్టైల్ వస్తుంది.
ఎల్కే బాయ్గా
దేనికి అవే అనమాట. ఇలా మీరు హ్యాపీగా స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేసుకోండి. ఇదిగో వన్ బై వన్ అయితే పెడుతున్నారు, చూసేద్దాం డిజైన్స్.
ఒకటి వ్యాపారం డెవలప్ చేసుకోవాలి అందరూ కోరుకుంటాం, అందరూ బతకాలని నేను కోరుకుంటా. వాళ్ళకి పిల్లలు ఉంటారు, నాకు పిల్లలు ఉంటారు. మనోబాధాలు అంటే వాళ్ళు వాడు అమ్ముతున్నాడు అని ఈర్ష్యలు పెంచుకుంటే మాత్రం అది మన కుటుంబంలో మనమే రాయేసుకున్నట్టు, మన వ్యాపారంలో మనమే పుల్ల పెట్టుకున్నట్టు,
కష్టం. ఓకే.
మన మన ఎంప్లాయీస్ మనమే చెడగొట్టుకున్నట్టు అలా అవగాహన తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు నాకు ఉందని లేదని కాదు, మనకెందుకు ఉండకూడదు బేరం. అది టాటా వస్తే ఆలోచన అన్ని వ్యాపారాలు బాగుంటాయి. ఒక కాంప్లెక్స్లో నూట అరవై షాపులు ఉన్నాయి, మూడు వందల షాపులు ఉన్నాయని అలా ఉంటే బాగుంది కాట్లా. కానీ ప్రతి ఒక్కళ్ళు ఒక స్టెప్ ఎక్కుదాం ఒక స్టెప్ ఎక్కుదాం, నూట అరవై షాపులు స్టెప్లు ఎక్కుతారు, కస్టమర్లు పెరుగుతారు, మనకు కాంప్లెక్స్ పెరుగు అందరూ తెలిసిపోతుంది.
అవును.
అది కావాలి. కానీ వాడు అమ్ముతున్నాడు వీడు అమ్ముతున్నాడు కళ్ళు పెద్ద చేసుకుంటే కళ్ళు నొప్పే కానీ జండుమావు నొప్పే కానీ అంత మించింది ఏది రాదు.
హ్మ్. హ్మ్.
మనోబాధ వస్తుంది.
అంతే.
మనోబాధ మించింది కోట్లు పెట్టినా తగ్గించలేరంట.
అవ్వదు.
క్యాన్సర్ వచ్చినా తగ్గించచ్చు, లివర్ పైన లివర్ తెచ్చుకోవచ్చు, చెప్తున్నా.
హ్మ్.
ఎటువంటి పోయినా వస్తువులు తెచ్చుకోవచ్చు.
హ్మ్.
మనోభావం వచ్చిందనుకోండి, వ్యాధి లేదు, డబ్బు లేదు, మనిషి లేదు.
కష్టం. హ్మ్.
అవసరం లేని పనులు ఆలోచించుకోకుండా చేసుకుంటే వ్యాపారం అందరికీ బాగుంటుంది.
ఓకే.
ఈరోజు చిన్నోడు పెద్దోడు అవ్వచ్చు, అది ఆలోచించుకోవాలి.
హ్మ్. చెప్పలేం కదా!
అంతేగాని నా ముందు వీడు బచ్చాగాడు అని ఆలోచించి నా ముందు ఈరోజు హైరోజులు ఉన్నా అంటే ఆలోచిస్తే మనం ఏం చేయలేం.
ఓకే. హ్మ్. హ్మ్.
నమ్మకంగా వ్యాపారం చేసుకోవాలి, నమ్మకంగా కస్టమర్ పెంచుకోవాలి.
ఎప్పుడు.
కస్టమర్ ఏమన్నా ఇబ్బందికరంగా చెప్తే మనం దాన్ని సాల్వ్ చేసుకోవాలి.
హ్మ్.
దాన్ని కస్టమర్ కూడా ఊరికే చెప్పదు సమాధానం, సార్ ఇది పోలేదు ఇలా పాపం వచ్చింటే వినాలి, మనం ఇన్ని సర్ది చేసుకోవాలి.
అవును. హ్మ్.
యాక్చువల్గా వాళ్ళు మార్చండి శారీ
అవును.
నేను చెప్పింది ఎప్పుడు మంగళవారం శుక్రవారం.
అవును.
కానీ ఈ రోజు పొద్దున్న ఒక మార్నింగ్ షాప్ చేయగా పూజ చేసుకుని అప్పుడు వచ్చారు కస్టమర్.
హ్మ్. హుహు.
కృష్ణ గారు అన్నీ బాగున్నాయి, ఒక చీర నాకు నచ్చలేదని.
హ్మ్.
నాకు కొద్దిగా కోపం వచ్చింది ఫస్ట్ టైం.
హుహు.
నవరాత్రులు ఇవాళ
ఫస్ట్ స్టార్టింగ్ డే కదా! అవును. హ్మ్.
ఏంటమ్మా ఇవాళ అంటే చెప్పా కదమ్మా మీకు, అంటే ఇవాళ మార్చని చెప్పా అంటే సార్ మీకు చెప్పింది మంగళవారం శుక్రవారంగా అని.
హ్మ్.
ఈరోజు నవరాత్రులు కదమ్మా అని.
చక్కగా గురువారం ఒకటొచ్చింది.
విజయదశమి స్టార్ట్ అవుతుంది, అడుగు పెట్టాము వచ్చాము.
హ్మ్.
మళ్ళీ ఆలోచించి స్టార్ట్ చేశా.
హ్మ్.
ఆమె వరకు రాదు పాపం, ఎంతో లాంగ్ తెచ్చింది.
అదేలెండి. హుహు.
ఎందుకు ఎమ్మస మార్చుకో తల్లి అని.
హ్మ్.
మీరు ఫెయిల్ అయ్యారు, నేను మార్చుకోను, ఇంకో చీర కొంటాను, ఆ చీర కొని మీ కుట్లో ఫస్ట్ నా బోని చేస్తాను, అప్పుడు చీర మార్చుకుంటాను.
ఆ! ఆ! బోని చేసి. ఆ!
తను అర్థం చేసుకుంది, నేను అర్థం చేసుకోలేకపోయా.
హుహు. అదే. ఆ!
నేను ఫెయిల్ అయ్యా అని చెప్పేసి హ్యాపీగా ఉంది.
<chuckles>
అది ఎందుకంటే ఒకరు ఒకరు అర్థం చేసుకుంటే వ్యాపారం రన్నింగ్ అవుతుందమ్మా, అంతకన్నా ఇంకేం లేదు.
అదే. హ్మ్. కస్టమర్‌తో కూడా మంచిగా ఉండాలండి. ఎప్పుడైనా మంచిగా ఉంటే అప్పుడు బావుంటుంది. అవును సార్, ధర అన్నారు. మనకి రేట్ చెప్పలేదు. <clears throat> డ
చెప్పాగా నాలుగు తొంభై తొమ్మిది ఐదు వందలు చెప్పాగా,
బయట రేట్ చెప్పారు.
మన రేటు వేరే ఉంది మళ్ళా.
ఆ! ఆ! మన రేట్ వేరు కదా! శ్రీకృష్ణ వాళ్ళ రేట్ ఎప్పుడు.
సరే పది చీరలు తీసుకోండి, రెండు వేల ఐదు వందలు ఇచ్చేయండి.
ఓకే. రెండు వందల యాభై రూపాయలండి. చూసుకోవచ్చు. Ten saris two thousand five hundred తీసుకోవచ్చు. ఎందుకంటే రకరకాలు ఉన్నాయి చూ అంటే ఇన్ the sense అన్ని డోలానే డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. హ్యాపీగా చాలా కలర్స్, చాలా డిజైన్లు ఉన్నాయి కాబట్టి పది చీరలు రెండు వేల ఐదు వందల రూపాయలు, కేవలం రెండు వందల యాభై రూపాయలు. అసలు డిజైనర్ బ్లౌజే రావట్లేదు మనకు రెండు వందల యాభైకి.
ఇది ఒకటి లైట్ మీకు కొంచెం మిస్ప్రింట్ వచ్చిందమ్మా.
ఓకే. హ్మ్.
నాకు అవపడితే చెప్పగలరు, అవపడితే ఏం చేయలేనుగా.
అవును. జస్ట్ వన్ పర్సెంట్ చెప్పారు కదా! ఎక్కడైనా ఏమైనా అని. కానీ ఆ పదం వాడుకోవాలి.
చిన్న లాజిక్ చెప్పమంటారా, ఆడవాళ్ళకి మగవాళ్ళకి తేడా అయిందో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా చొక్కా పడుతుంది కదా, ఇది దారం ఊడిపోయింది, మనం పిన్నిసి పెట్టుకుంటాం, లేదా దారం చుట్టుకుంటాం, కానీ సంవత్సరం రెండు సంవత్సరాలు వాడతాం మనం.
అవును. ఆ! ఓకే. ఆ! లేడీస్.
లేడీస్ ఏంది, ఇది కొద్దిగా రంగు పోయింది, కొద్దిగా ముడత వచ్చింది, పక్కన పడి ఏమండి ఇంకో చీరదా అంటారు.
ఆ! <laughs> అది.
అందుకే లేడీస్ ఫాలో అయ్యాను నేను.
ఓహ్! అందుకనే అన్ని లేడీస్ కలెక్షన్స్ పెట్టుకున్నారనమాట. అది కూడా అంటే
జెంట్స్ అంటే సంవత్సరం రెండు జతలు అంటారు.
అవునులెండి. మెన్స్ వేర్ తక్కువే అయితాయండి.
ఎందుకంటే లేడీస్ అనుకోండి, ఏ రోజు చీర వాళ్ళు కొన్న చీరలు మళ్ళీ కొత్తగా మనం పంపిస్తున్నాం, ఏమంటే అది చీర కావాలంటారు.
హ్మ్. అంతే. హ్మ్.
ఈ శ్రీకృష్ణ దెబ్బ ఏందో నా జోబు పర్సు ఏటీఎం ఖాళీ అవుతున్నాయి, ఈ శ్రీకృష్ణ ఎక్కడ దొరికారమ్మా అంటున్నారు.
కన్నాలు పడుతున్నాయి. అసలు భలే ఉన్నాయి. హ్మ్.
ఎక్కడ దొరకలేదండి, వైష్ణవి కంపెనీ దొరికారు అంటున్నారు.
అదే సెవెంటీ టూ ఏ బిలోనొచ్చారు. చూడండి ఇన్ని రకాలున్నాయి కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చండి.
ఏ బిజినెస్ అయినా ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, మనం ఆడవాళ్ళని గౌరవించాలి.
హ్మ్.
మనం ఎన్ని తప ఎన్ని ఇబ్బందులు ఇంటికి వెళ్ళంగానే హ్యాపీగా వాళ్ళు సంతోషంగా చూసుకుంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
హ్మ్.
ఆడవాళ్ళు నవ్వుతే డబ్బు వస్తుంది, ఆడవాళ్ళు ఇబ్బంది నవ్వు లేకుండా ఇబ్బంది పడితే మన జోబు మొత్తం ఖాళీ అయ్యింది.
ఇంటికి లక్ష్మీ కళ వస్తది ఏదైనా. హ్మ్.
మరి జోబు ఖాళీ అవ్వాలా, జోబు ఫుల్ అవ్వాలా?
ఓకే. ఫుల్ అవ్వాలి. చక్కగా సంతోషంగా ఉండాలి.
రెండు మీకే ఇస్తున్నా ఛాయిస్.
అదే. ఎప్పుడైనా ఇల్లంతా హ్యాపీగా ఉండాలి అంటే, అంటే ఇద్దరూ అర్థం చేసుకోవాలండి. అలా అని అందరికీ చెప్పట్లేదు. చక్కగా బ్యాలెన్సింగ్‌గా ఉంటే ఫ్యామిలీ బావుంటుంది. ఇదిగో ఓకేనా?
ఇప్పుడు జెంట్స్ వస్తాడు ఇబ్బంది పడతాడు, ఏమండి కొంచెం మంచినీళ్ళు చాలు హ్యాపీ ఆయన ఎక్కడికో హిమాలయం ఎక్కుతాడు.
హ్మ్. అదే. హ్మ్. ప్రశాంతంగా.
ఎక్కంగానే తెల్లారి ఏమండి ఒక చెవిరి గొలుసు అడగండి, ఒక ఉంగరం అడగండి, ఎమ్మడి ఇచ్చేస్తాడు.
<laughs> బావుంది.
గ్లాస్ నీళ్ళకి చెవిరి ఉంగరం కొట్టేశారుగా.
హ్మ్. అది.
చక్కగా ప్రశాంతంగా ఇలా చూడండి అసలు ఎన్ని ఉన్నాయి మనకి ఫ్లోరల్స్, ఇట్లా డిజిటల్ వస్తున్నాయి, బాన్నీ బటిక్ డిజైన్ ఉన్నాయి. అన్నీ కూడా డోలా చీరలు అన్నమాట. ఇవన్నీ పది చీరలు రెండు వేల ఐదు వందల రూపాయలు అండి. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. హ్యాపీగా మీకు కొరియర్ అవైలబిలిటీ కూడా ఉంది. ఇప్పుడు సెట్ ఆఫ్ టెన్ చెప్పారు కదా, ఇలా టెన్ ఎట్ ఎ టైం తీసుకుంటాం అనుకునే వాళ్ళకైతే మీరు వీడియో కాల్ అయితే ప్రొవైడ్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఎక్కడైనా ఒక వన్ పర్సెంట్ మేబీ వస్తే రావచ్చు, లేకపోతే నైంటీ నైన్ పర్సెంట్ లేదు అసలు లేదు.
నా కన్ఫామ్ లేదు. కానీ
కానీ ఆ పదం చెప్పేస్తే ఇంకా హ్యాపీ కాబట్టి సో చెప్పారు. ఒక చీర అయితే ఓపెన్ చేద్దామండి ఒక్కసారి, ఇంకా ఒకసారి.
మీకు ఇంకా కావాలంటే ఉన్నాయండి.
ఓకే
ఒకవేళ వీడియో కాల్ కానీ చేసుకో, ట్వంటీ ఫైవ్ శారీస్ కావాలన్నా వాళ్ళకి వీడియో కాల్ చేసుకోవచ్చు.
ఓకే ట్వంటీ ఫైవ్ సారీస్ ఒక్కటైతే ఓపెన్ చేస్తున్నా చూడండి. చెక్స్లోని చాలా డిఫరెంట్గా వచ్చింది ఇదైతే. ఒకసారి చూసేద్దాం ఓవరాల్గా చీరని. అదిగో వావ్, భలే ఉందండి. బ్లాక్ రెడ్ చక్కగా మిడిల్లో డాన్సర్స్ చాలా బాగా కనిపిస్తుంది కదా ఓవరాల్గా సారీ అయితే. టూ ఫిఫ్టీ రూపీస్, అది కూడా ten saris at a time తీసుకున్న వాళ్ళకి రెండు వందల యాభై. అండ్ బ్లౌజ్ బాగుందండి. అదో ఎక్కడ ఏం లేదు, అదే లేదు, చాలా బాగుంది అది అసలు నచ్చింది.
శారీ అని కూడా అవసరం లేదండి.
సో అందుకే పక్కన పెట్టాను మీ అందరి కోసం, కాకపోతే ఓపెన్ చేసి చూపిస్తున్నారు అనమాట డిజైన్ ఎలా వస్తుంది అని. చూసుకోవచ్చు ఒక్కసారి చూడండి ఓవరాల్గా ఎంత బాగా కనిపిస్తుందో. బాగుంది, చాలా బాగుంది. Okay,
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.